చార్లీ కిర్క్ గారు మరణించిన సంఘటన మనం చూసినప్పుడు ఆయనను కాల్చింది పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఆయన్ను కాల్చేశారు. bible లో మనం చూస్తే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చూస్తే, మనుష్య కుమారుడు మహిమపరచవలసిన సమయం వచ్చి ఉంది. పన్నెండు ఇరవై నాలుగుకు గోధుమ గింజ భూమిలో నాటబడి అది చనిపోయిన తర్వాత విస్తారంగా ఫలించిన మాట మనం చూస్తా ఉన్నాం. ఆయన మరణము bible కి దగ్గరగా ఉంది. ఆయన మరణము ఎంతో మంది ప్రజలు రక్షిస్తూ వచ్చింది. ఈరోజు నీవు కూడా దేవుని కొరకు నిలబడితే దేవుడు నిన్ను బలపరుస్తాడు. మరణం అనేది శాశ్వతమైనది కాదు, అది తాత్కాలికమే. ఇంకొక మరణం ఉంది, రెండవ మరణం. ఆ రెండవ మరణం తప్పించుకోవడానికే ప్రభువు నిన్ను నరకం నుండి తప్పించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. అరే ఈ దినాలు అయిపోయింది, చచ్చిపోయినా అయిపోయింది అనుకుంటున్నావా? రెండో మరణం ఉంది, నరకం, అగ్నిగుండం, కాలిపోతా, మళ్ళా రాలేవు. ఆ రెండవ మరణం నుంచి తప్పించుకోవడకు దేవుని కొరకు భూమి మీద నమ్మకంగా బతుకు.